హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, పుష్య పూర్ణిమ వ్రతము మరియు మంత్ర సాధన చెప్పుకుందాం. ఈ మంత్రం చేయడం వలన విష్ణు యొక్క, చంద్రుని యొక్క అనుగ్రహంతో మానసిక ప్రశాంతత మరియు సకల విధములైన శ్రేయస్సులు, పాపముల నుండి విముక్తి, వైవాహిక జీవితంలో ఆనందములు, దీర్ఘరోగ ఉపశమనము, ఆర్థిక పురోగతి, కుటుంబంలో సంతోషము, సంతానము మరియు సంతానం అభివృద్ధి, శత్రువుల యొక్క నాశనము, అదృష్టం పెరుగుతుంది, చెడు అలవాట్ల నుండి విముక్తి పొందుతారు, ముక్తి మార్గం వైపు పయనం చేస్తారు, సామాజికంగా ఆర్థికంగా దృఢపడతారు, ఆశించిన ఫలితాలు తప్పక లభిస్తాయి. అయితే ఈ వ్రతం ఎలా చేయాలి అన్నది చెప్పుకుందాం. ముందుగా ఈ వ్రతం పూర్వకాలం సౌమ్యకేతువు అనే రాజు ఉండేవారు. అతను ఘోరాతి ఘోరమైన పాపములు చేసి స్త్రీలచే శాప్యమునకు గురై దీర్ఘ వ్యాధి బారిన పడి నిత్యము దుఃఖము అనుభవిస్తున్న సమయంలో ఒక మహర్షి ఆ రాజ్యమునకు వచ్చి ఆ రాజుకు పుష్యమాస వ్రతం గురించి తెలియజేశాడు. అప్పుడు రాజు, స్వామి, నేను చేసే పాపాలు చిన్నవి కావు, చాలా ఘోరాతి ఘోరమైన పాపములు చేశాను. ఇటువంటి పాపములు పోయేందుకు ఈ వ్రతము నివారణ చేయగలదా అంటే, అప్పుడు మహర్షి, నాయన ఎటువంటి సందేహం లేకుండా ఈ వ్రతం 11 రోజులు చేయి, నీకు తప్పక ఉపశమనం జరుగుతుంది అని చెప్పాడు. అయితే వ్రతం ఎలా చేయాలి అని అడిగేటప్పుడు పుష్యమాస పూర్ణిమ రోజు అనగా 13వ తేదీ ఉదయం 5 గంటలకు పూజ ప్రారంభం కావాలి. అంటే మనం 4 గంటలకే లేవాలి. నిత్య కృత్యములు తీర్చుకొని ఒకే పీఠముపై విష్ణు చంద్రుని యొక్క పటములు లేక విగ్రహములు లేక వారి యొక్క ముద్రలు ఏమైనా సరే ఉంచి చంద్రునికి విష్ణుకి కలిపి పూజించి తర్వాత మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఒక 108 సార్లు జపించి రోజంతా ఉపవాసం ఉండి, అంటే పంచామృతము, పాలు, పెరుగు తీసుకుంటూ పానీయములు మాత్రమే తీసుకుంటూ చంద్రోదయ వేళలో మరలా చంద్రునికి విష్ణుకి పూజించి పాలతోను పంచామృతంతోను నీళ్లతోను మేము ఇప్పుడు చెప్పే మంత్రము 3 సార్లు చెబుతూ చంద్రునికి ఎదురుగా తర్పణమిచ్చి దేవునికి హారతిచ్చి అన్నము భోజనం చేయాలి. చంద్రునికి పాల పాయసం అంటే చాలా ఇష్టం. బియ్యంతో చేయబడిన పాల పాయసమును ప్రసాదం నివేదన చేసి ఆ ప్రసాదం కొంచెం తీసుకొని ఇరుగు పొరుగు వారికి పంచిపెడుతూ ప్రసాదం ప్రతిరోజు అందరికి పంచితే చాలా మంచిది. ఇలా ఈ సంవత్సరం అయితే జనవరి 13 తేదీన ప్రారంభమవుతుంది. ఈ వ్రతం ఏకాదశి రోజు ముగించాలి. పూర్ణిమ రోజే మీకు కష్టంగా ఉంటుంది, కానీ ఇతర రోజులంతా ఉదయం నాకే పూజ పూర్తి అయిపోతుంది. ఎలా అంటే జనవరి 13న పుష్య పూర్ణిమ రోజున ఉదయం 4:30 4 గంటలకు లేచి స్నానము శుచి శుభ్రతలు చేసుకుని తర్వాత మంచి వస్త్రములు ధరించి ఎర్రని, తెల్లని, పసుపు ఏదైనా వస్త్రం ధరించవచ్చు. నలుపు, నీలి రంగు పనికిరావు. అలంకారయుతంగా తయారై పీఠముపై చంద్రునికి విష్ణుకి ఉంచి శక్తి కొలది పూజించి మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఒక 108 సార్లు జపించి హారతి ఇచ్చి అదే రోజు సాయంత్రం మరల యథాశక్తి పూజించి మరల 108 సార్లు మంత్రం జపం చెప్పుకొని పాలు బియ్యం కలిపిన పాయసమును ప్రసాదంగా నివేదన చేసి పంచామృతమును నివేదన చేసి చంద్రుని కనిపించే ప్రాంతంనకు వెళ్లి చంద్రునికి నీళ్లతోనూ పాలతోనూ పంచామృతంతోనూ 3 సార్లు ఇదే మంత్రం చెప్తూ తర్పణం ఇవ్వాలి. అంటే దోశతో పట్టుకొని ఇలా విడిచిపెట్టాలి. తర్పణం ఇచ్చేటప్పుడు చేతిలో ఆకు చెక్క ఉంటూ తర్పణం ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేసిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చి భోజనం చేయవలసి ఉంటుంది. మరుసటి రోజు 14వ తేదీ నుండి మీరు 4:30 లెగిసి యథాశక్తి పూజించి బయటికి వెళ్తే చంద్రుడు కనిపిస్తాడు. ఆ చంద్రుడికి పాలతోని నీళ్లతోని పంచామృతంతోను 3 సార్లు మంత్రం చెబుతూ తర్పణం ఇవ్వాల్సి ఉంటుంది. ఏకాదశి వరకు ఉదయమే చంద్రుడు కనిపిస్తాడు కాబట్టి ఉదయం పూజ అయిన వెంటనే బయటకు వెళ్లి చంద్రునికి తర్పణం ఇస్తూ హారతి ఇచ్చి పూజ ముగింపు చేసుకోవచ్చు. సాయంత్రం పూట యథాశక్తి మరల దీపారాధన ప్రసాదం నివేదన చేస్తూ 25 జనవరి తేదీ వరకు చేయవలసి ఉంటుంది. 25వ తేదీన ఏకాదశి వస్తుంది, ఆ రోజు వరకు చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, ప్రతిరోజు నిరాహారం ఉండాలా అంటే ఆకలితో ఉండాలా అని. కాదు, కేవలం పూర్ణిమ రోజే ఉదయం పూజ ఆరంభించి చంద్రుడి దర్శనం అయ్యేంత వరకు ఆకలితో ఉండి తర్పణం ఇచ్చి హారతి ఇచ్చి తర్వాత భోజనం చేయవలసి ఉంటుంది. పగలంతా ఉపవాసం ఉంటూ పానీయములు ఏవైనా సరే తీసుకోవాల్సి ఉంటుంది. పళ్ళు ఇటువంటివి కూడా తీసుకోవచ్చు. కానీ ప్రతిరోజు ఉదయం పూజ ముగిసిన తర్వాత అల్పాహారము ఆహారము తీసుకొని సాయంత్రం పూట కేవలం పూజే చేయవలసి ఉంటుంది. ఇలా జీవితంలో ఒక్కసారి చేస్తే చాలు, దీర్ఘ రుగ్మతలు పీడలు మనం ఇంతకు ముందు చెప్పే లభ్యతలన్నీ లభిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ ఈ మంత్రము, ఈ పూజ వ్రతము చేస్తూ ఈ మంత్రమును కూడా పఠించవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము ఓం సం సోమాయై నమః. మంత్రం మరోసారి ఓం సం సోమాయై నమః. మంత్రం మరోసారి ఓం సం సోమాయై నమః. దివ్యాత్మ స్వరూపులారా, ప్రతి వారు మంత్రవిధులు, యజ్ఞములు మరియు జపాది హోమములు చేయలేని వారు ఇటువంటి వ్రతములు చేసి వారి యొక్క జీవితంలో వస్తున్న ఇబ్బందులను తొలగించుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు ఎవరికి తగిన విధంగా వారి కోసం అందించి ఉన్నారు. భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న ఆచారాలను గౌరవిస్తూ ఆచరిస్తూ చేయగలిగితే సుస్పష్టమైన ఫలితములు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో భోగములతో ఆనందమయమైన జీవితమును అనుభవించాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.